హిమకుంద మృణాలాభం దైత్యానం పరమం గురుం సర్వశాస్త్ర ప్రవక్తారం భార్గవం ప్రణమామ్యహం. చూస్తున్నటువంటి ప్రేక్షకులకు జూన్ ఒకటవ తేదీ నుండి ఇరవై ఎనిమిదవ తేదీ దాకా సుమారుగా ఈ జూన్ మాసం ఒక ముప్పై రోజులు శుక్రగ్రహం యొక్క మార్పు అనేది జరుగుతూ ఉంది. ఈ శుక్రగ్రహము మరి మీనరాశి నుండి మేషరాశిలోకి మారుతున్నటువంటి ఈ యొక్క ముప్పై రోజులు శుక్రగ్రహం యొక్క లక్షణాలు ఏ విధంగా ఉన్నాయి, ఒక్కొక్క రాశికి శుక్రగ్రహం యొక్క అనుకూలత అననుకూలత ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. గ్రహాలలో శుక్రగ్రహం చాలా మంచి గ్రహంగా చెప్తూ ఉంటారు. ఎందుకంటే భార్యాభర్తల యొక్క దాంపత్య జీవనం కావచ్చు, యువతి యువకుల యొక్క ప్రేమ కలాపాలు కావచ్చు, అదేవిధంగా ఈ విషయాలన్నీ తెలిపేది శుక్రగ్రహం కాబట్టి మరి ఈ శుక్రగ్రహం యొక్క విషయాలను కొన్ని మనం తెలుసుకుంటూ ఉంటే, ముఖ్యంగా శుక్రగ్రహం యొక్క తత్వం ఏదైతే ఉందో జలతత్వంగా చెప్పబడుతూ ఉంది. తర్వాత ఈ శుక్రగ్రహము ముఖ్యంగా కొంతవరకు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో, లక్ష్మీదేవి యొక్క ఆరాధనతో శుక్రగ్రహం అనుకూలిస్తుందని చెప్పి చెప్తూ ఉంటారు. తర్వాత ముఖ్యంగా శుక్రగ్రహం లక్ష్మీదేవి యొక్క ఆరాధన చేయడానికి శుక్రవారం రోజు, అదేవిధంగా దీపావళి లక్ష్మీ పూజ అయితే చేస్తూ ఉంటామో అది కూడా కొంతవరకు శుక్రగ్రహం యొక్క అనుకూల్యతకు చెప్పబడుతూ ఉంటుంది. తర్వాత ఈ శుక్రగ్రహానికి ముఖ్యంగా గ్రహం యొక్క వయస్సు ఏడు సంవత్సరాల దాకా ఉంటూ ఉంటుంది. తర్వాత ఈ శుక్రగ్రహానికి అధిదేవత ఇంద్రాణి శచీదేవిగా చెప్పబడుతూ ఉంటుంది. శుక్రగ్రహము అనుకూలంగా లేనప్పుడు బొబ్బర్లు, పెరుగు, వెండి ప్రతిమలు, నెయ్యి, తర్వాత పండ్లు ఇటువంటివి దానం చేయాలని చెప్పేసి, తర్వాత ముఖ్యంగా శుక్రగ్రహము స్వక్షేత్రమైనటువంటి వృషభ తులారాశులకు మంచి ఫలితాలను ఇస్తూ ఉందని చెప్పేసి, తర్వాత ముఖ్యంగా ఈ శుక్రగ్రహము భావకారత్వం ఎవరికంటే భార్య గురించి తెలుపుతూ ఉంటుంది. తర్వాత శనివర్గ గ్రహాలైనటువంటి శుక్ర, శని, బుధ, రాహువులు మిత్రులుగా ఉంటూ ఉంటారు. గురువర్గ గ్రహాలైనటువంటి గురు, కుజ, రవి, చంద్ర, కేతువులు శత్రువులుగా శుక్రగ్రహానికి ఉంటూ ఉంటారు. తర్వాత ముఖ్యంగా ఈ శుక్రగ్రహము ఏ విధమైనటువంటి మరి మనకు శుక్రగ్రహము సరిగ్గా ఉన్నప్పుడు దాంపత్య సుఖజీవనం పొందడం కానివచ్చు, లేకుంటే యువతీ యువకులు కలిసి ఉండడం కావచ్చు, ఇటువంటి అన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి శుక్రగ్రహం యొక్క అనుకూల్యత మరి ఈ యొక్క జూన్ మాసంలో ముప్పై రోజులు వివిధ రాశులకు ఏ విధంగా ఉందో చూద్దాం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణి నమోస్తుతే. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. చూస్తున్నటువంటి ప్రేక్షకులకు స్వాగతాన్ని తెలియజేస్తూ, జూన్ మాసంలో శుక్రగ్రహం ఏదైతే ఉందో మీనరాశి నుండి మేషరాశిలోకి మారుతూ ఈ ముప్పై రోజులు మరి ఏడవ రాశి అయినటువంటి tula rashi వారికి శుక్రగ్రహం ఏ విధంగా ఉందో గమనిద్దాం. శుక్రగ్రహాన్ని గమనించినప్పుడు ముఖ్యంగా ఈ tula rashi జాతకులకు సప్తమ స్థానంలో శుక్రగ్రహం ఉండడంతో కొంతవరకు అననుకూలమైనటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉన్నాయి. ముఖ్యంగా సుఖరోగాలతో బాధపడే అవకాశం కనబడుతూ ఉంది. కొన్ని విషయాలలో భయం భయంగా ఉంటూ ఉంటారు. భయంతో కూడుకున్నటువంటి మానసిక రుగ్మతలు వీరికి ఏర్పడుతూ ఉంటాయి. తర్వాత ఈ తులారాశిలో ఉన్నటువంటి జాతకులు కోపాన్ని ఎక్కువగా ప్రదర్శించడంతో కొన్ని పనులు దూరం అయిపోయే అవకాశాలు ఉంటాయి. దాంపత్య జీవితంలో ఒడిదుడుకులు అనేటివి కనబడుతూ ఉంటాయి. కాబట్టి తులారాశిలో ఉన్నటువంటి యువతి యువకులు చాలా ఓపికగా ఉండాలి. తర్వాత తులారాశిలో ఉన్నటువంటి వీరికి శుక్రగ్రహం అనుకూల్యంగా ఉండడానికి వీరికి మహాదేవ్యే చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్ అనే యొక్క మంత్రాన్ని రోజుకు పదకొండు సార్ల అనుకోవడం, తర్వాత శుక్రవారం రోజున మహాలక్ష్మి యొక్క ఆరాధన చేయడం, అదేవిధంగా వీలైతే వజ్రంతో తయారు చేసినటువంటి ఉంగరాన్ని ధరించడం, తర్వాత లేత నీల రంగుతో ఉన్నటువంటి కర్చీఫ్ను దగ్గర పెట్టుకోవడం ఈ యొక్క మరి tula rashi వారికి చెప్పుకోదగ్గటువంటి సూచనగా చెప్పబడుతుంది. యా దేవి సర్వభూతేషు శాంతి రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః.
చూస్తున్నటువంటి ప్రేక్షకులకు స్వాగతాన్ని తెలియజేస్తూ, ఈ విశ్వావసునామ సంవత్సరంలో మరి సూర్యుడు రాజుగా ఉన్నటువంటి యొక్క సంవత్సరంలో ప్రతి నెల కూడా కొన్ని గ్రహ గ్రహాలు మారుతూ ఉన్నాయి. ఈ విశ్వావసునామ సంవత్సరంలో జూన్ మాసంలో శుక్రగ్రహం మీనరాశి నుండి మేషరాశిలోకి ముప్పై రోజులు గ్రహ సంచారం చేసేటప్పుడు మరి ఎనిమిదవ రాశి అయినటువంటి వృశ్చిక రాశి వారికి ఏ విధంగా ఉందో చూద్దాం. వృశ్చిక రాశి జాతకులకు ఆరవ స్థానంలో శుక్రగ్రహం కనబడుతూ ఉంది. ఎప్పుడైతే ఆరవ స్థానంలో శుక్రగ్రహం ఉంటూ ఉంటుందో వీరికి దాంపత్యపరమైనటువంటి కలహాలు ఏర్పడే అవకాశం, తర్వాత కళత్ర రోగం అంటే భార్యలకు అనుకోనటువంటి సమస్యలు ఏర్పడడం, తర్వాత కొన్ని వస్తువుల యొక్క నష్టం జరగడం అనేది వృశ్చిక రాశి జాతకులకు చెప్పుకోదగ్గ విషయం. అయితే ఈ వృశ్చిక రాశిలో ఉన్నటువంటి భార్యాభర్తలు కూడా చిన్నపాటి మాటలతోటి దూరం అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. మాట పట్టింపులు ఎక్కువగా ఉండడం, చిన్న చిన్న విషయాలకే కుటుంబంలో అలజడి వాతావరణం ఏర్పడడం అనేది ఈ జూన్ మాసంలో కనబడుతూ ఉంది. అయితే వృశ్చిక రాశి జాతకులలో ఎవరైతే ఉంటూ ఉంటారో యువతి యువకులు కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, తర్వాత వ్యాపారాలు చేస్తున్నటువంటి వ్యాపారస్తులు కావచ్చు, రైతన్నలు కావచ్చు, వీరందరికీ కూడా ఒక సూచన ఏమిటంటే వీరు ఏదైనా ఒక దేవాలయంలో పెరుగు తర్వాత పాలకోవ దానంగా ఉత్సవాలలో ఇవ్వండి. తర్వాత ముఖ్యంగా శుక్రగ్రహం యొక్క జప సంఖ్య ఇరవై వేలు ఇరవై వేలు జప సంఖ్యను చేయించుకుంటూ బొబ్బర్లు దానం చేయడం శ్రేయస్కరంగా చెప్పవచ్చు. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. చూస్తున్నటువంటి ప్రేక్షకులకు స్వాగతాన్ని తెలియజేస్తూ విశ్వావసునామ సంవత్సరంలో జూన్ మాసంలో జూన్ ఒకటవ తేదీ నుండి సుమారుగా ముప్పై రోజులు శుక్రగ్రహం యొక్క సంచారం మీనరాశి నుండి మేషరాశిలోకి శుక్రగ్రహ సంచారం జరుగుతూ ఉంది. మరి ఈ శుక్రగ్రహం యొక్క సంచారం ముప్పై రోజులు మీనరాశి జాతకులకు ఏ విధంగా ఉండబోతుందో చూద్దాం. మీనరాశి జాతకులకు ద్వితీయ స్థానంలో అంటే రెండవ స్థానంలో శుక్రగ్రహం ఉన్నది కాబట్టి వీరికి కీర్తి ప్రతిష్టలు పెరుగుతూ ఉంటాయి, వస్తు లాభాలు పెరుగుతూ ఉంటాయి, స్త్రీల వలన సంతోషాలు లభించే అవకాశాలు కనబడుతూ ఉంటాయి. మీనరాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకు ప్రజా సంబంధమైనటువంటి కార్యక్రమాలు పెరుగుతూ ఉంటాయి. సభా గౌరవం లభిస్తూ ఉంటుంది. వీరికి ఉన్నటువంటి వాక్చాతుర్యంతో ప్రజల మధ్య మెప్పుదల పొందుతూ ఉంటారు. మీనరాశిలో ఉన్నటువంటి యువతి యువకులకు ఈ యొక్క శుక్రగ్రహ సంచారంతో వివాహ సంబంధాలు ఏర్పడే అవకాశం కనబడుతూ ఉంది. కాబట్టి మీనరాశిలో ఉన్నటువంటి జాతకులంతా కూడా ఇంకా శుక్రగ్రహం అనుకూలంగా ఉండడానికి వీరు మరి మహాదేవ్యే చ విద్మహే విష్ణు పత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్ అనే మంత్రాన్ని రోజుకు పదకొండు సార్లు జపిస్తే వీరికి ఇంకా అనుకూలమైనటువంటి వాతావరణం, కళారంగంలో ఉన్నటువంటి మీనరాశి జాతకులకు ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం, కవులకు గాయకులకు అందరికీ కూడా, మీడియా ప్రతినిధులకు అందరికీ కూడా మీనరాశిలో ఉన్నటువంటి వారికి మరి యొక్క జూన్ మాసం చాలా వైభవంగా ఉంటుందని చెప్పుకోవచ్చు.